Hello everyone, welcome back to R S V competitive exams Adda YouTube channel. Friends, ఈ వీడియోలో మనం Ap హిస్టరీకి సంబంధించి Ikshvakulu చాప్టర్లోని ప్రాక్టీస్ బిట్స్ని అయితే చూద్దాం ఫ్రెండ్స్. సో దీనికి సంబంధించిన పీడిఎఫ్ అనేది టెలిగ్రామ్ గ్రూప్లో పెట్టడం జరుగుతుంది. సో టెలిగ్రామ్ గ్రూప్లో జాయిన్ అయ్యి అందులోంచి డౌన్లోడ్ చేసుకోండి ఫ్రెండ్స్. ఓకే, అలాగే మన ఛానల్ని ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనున్న బెల్ సింబల్ని యాక్టివేట్ చేసుకోండి. తద్వారా మీకు నేను పెట్టే వీడియోస్ నోటిఫికేషన్ రూపంలో మీకు అందుతాయి. ఓకే, అలాగే వీడియో నచ్చినట్లయితే తప్పకుండా లైక్ చేసి షేర్ చేయండి ఫ్రెండ్స్. ఓకే, అలాగే దీనికి ముందు చాప్టర్ అయిన శాతవాహనులు సంబంధించి లింక్ నేను డిస్క్రిప్షన్లో ప్రొవైడ్ చేస్తాను. సో శాతవాహనులు సంబంధించిన బిట్స్ ఎవరైతే చూడలేదో సో వాళ్ళు ఒకసారి చూడండి ఫ్రెండ్స్. ఓకే, సో ఇప్పుడు ఇక్ష్వాకులకు సంబంధించి సో ఫస్ట్ క్వశ్చన్ చూద్దాం. ఇక్ష్వాకుల రాజవంశం గురించి కింది ప్రకటనను పరిశీలించండి అని ఇచ్చాడు. సో ఆప్షన్ ఏ వచ్చి శ్రీ శాంతములుడు ఇక్ష్వాకు రాజ్య స్థాపకుడు, బి వచ్చేసి రుద్ర పురుషదత్తుని ఇక్ష్వాకు వంశానికి చివరి పాలకుడు అని ఇచ్చాడు. సో సి వచ్చేసి ఇక్ష్వాకుల రాజ్య చిహ్నం ఏనుగు అని ఇచ్చాడు. డి వచ్చి విజయపురి ఇక్ష్వాకుల రాజధాని అని చెప్పేసి ఇచ్చాడు. సో సరైన జవాబుని ఎంచుకోండి అని చెప్పి ఇవ్వడం జరిగింది. సో ఆప్షన్స్ వచ్చేసి బీసీడి మాత్రమే, బీసీ మాత్రమే, ఏబిడి మాత్రమే, పైవన్నీ సరైనవే అని చెప్పి ఇచ్చాడండి. So answer option C, A B D, ఈ మూడు కరెక్ట్ అండి. ఓకే, సో చూడండి, ఫస్ట్ ఆప్షన్ ఏ వచ్చేసి శ్రీ శాంతమూలుడు ఇక్ష్వాకుల రాజస్థాపకుడు అన్నాడు. సో ఇది కరెక్ట్. అలాగే రుద్రపురుషదత్తుడు ఇక్ష్వాకుల వంశానికి చివరి పాలకుడు అని చెప్పి ఇచ్చాడు, ఇది కూడా కరెక్టే. సో అలాగే ఇక్ష్వాకుల రాజచిహ్నం ఏనుగు అన్నాడు, కాదండి, ఇక్ష్వాకుల రాజ రాజచిహ్నం వచ్చేసి సింహం, కాబట్టి అది తప్పు. అలాగే విజయపురి ఇక్ష్వాకుల రాజధాని అని చెప్పి చెప్పాడు, సో ఇది కూడా కరెక్టే. కాబట్టి so option C is the right answer. Second question చూడండి, ఇక్ష్వాకుల రాజచిహ్నం ఏది అని అడిగాడు. సో ఆప్షన్స్లో ఆప్షన్ ఏ మయూరం, ఆప్షన్ బి గుర్రం, ఆప్షన్ సి వృషభం, ఆప్షన్ డి సింహం. సో ఆన్సర్ ఆప్షన్ డి సింహం. ఓకే, నెక్స్ట్ క్వశ్చన్, క్రింది వానిలో సరికాని వా వాటిని గుర్తించండి అని ఇచ్చాడు. సో ఆప్షన్ ఏ వచ్చేసి ఇక్ష్వాకుల Ikshvakulu స్వతసిద్ధంగా తెలుగువారే అని వాదించింది కాల్డ్ వైట్. ఆప్షన్ బి వచ్చి శ్రీశాంతమూలుడు కాలంలో ఉపశ్రీ ఉపాసిక బోధశ్రీ బౌద్ధ మతానికి విశిష్ట సేవలు అందించింది అని ఇచ్చాడు. ఆప్షన్ సిలో వీర పురుషదత్తుడి మొదటి శైవుడు, తర్వాత బౌద్ధ మతాన్ని స్వీకరించి దాని వ్యాప్తికి కృషి చేశాడు అని ఇచ్చాడు. ఆప్షన్ డిలో పైవన్నీ సరైనవి అని ఇవ్వడం జరిగింది. సో సరికాని వాటిని గుర్తించండి అని అడిగాడు కాబట్టి so answer option B. So B అనేది రాంగ్ కాబట్టి సో మనకి సరికానిది ఇదే కాబట్టి బి అనేది రైట్ అవుతుంది. ఓకే, ఆప్షన్ బి ఏమిచ్చాడంటే, సో బి ఏమని ఇచ్చాడు? శ్రీ శాంతముల్లుడు కాలంలో ఉపాసిక బోధశ్రీ బౌద్ధ మతానికి విశిష్ట సేవలు అందించింది అన్నాడు, కానీ అది రాంగు. సో వీరపురుష దత్తుడి కాలంలో సో ఉపాసిక బోధశ్రీ సో బౌద్ధ మతానికి సో తీవ్రంగా కృషి చేసింది ఫ్రెండ్స్. ఓకే, ఫస్ట్ వీరపురుష దత్తుడు శైవుడు, కానీ శాంతశ్రీ, బాపిశ్రీ, శశిష్టశ్రీల ప్రభావంతో బౌద్ధ మతాన్ని స్వీకరించడం జరిగింది. సో స్వీకరించి దాని వ్యాప్తికైతే కృషి చేశాడు కాబట్టి ఆప్షన్ బి అనేది రైట్ అవుతుంది. సో నెక్స్ట్ క్వశ్చన్, శ్రీశాంతమూలుడు తూర్పు సరిహద్దు బంగాళాఖాతం కాగా వాయువ్య నైరుతి సరిహద్దులు ఏవి అని అడిగాడు. సో ఆప్షన్స్లో మనకి option A Pushkar Banavasi, option B అబిరులు Banavasi, option C Arabia Pushkar, option D ఏవి కాని ఏవి కావు అని ఇవ్వడం జరిగింది. సో ఆన్సర్ ఆప్షన్ బి అండి, అబీరులు మరియు బనవాసి. ఓకే, ఈ శ్రీశాంతమూలుడు సో శాతవాహన చివరి పాలకుడైన మూడో పులమావిని పారద్రోలి సో ఇక్ష్వాకు రాజధాని స్థాపించి విజయపురం నుంచి పాలించడం జరిగిందండి. సో ఇతడు గొప్ప యుద్ధవీరుడు. ఇతను కృష్ణానది ఇరువైపులా తన రాజ్యాన్ని అయితే విస్తరించడం జరిగింది. సో ఇతని సరిహద్దులు చూసుకుంటే మనకి వాయువ్యంలో అబీరులు, నైరుతిలో బనవాసి, తూర్పున బంగాళాఖాతం ఉంటుంది. ఓకే, సో దీన్ని బట్టి ఆన్సర్ వచ్చేసి ఆప్షన్ బి అండి. ఓకే, అలాగే ఇతను వైదిక మతాభిమాని. ఇతను రాజసూయ అశ్వమే అశ్వమేధ వాజ్పేయి యాగాలను నిర్వహించడం జరిగింది ఫ్రెండ్స్. ఓకే, అలాగే ఇతను శాసనాలను వేయించాడు. ఆ శాసనాల్లో కుటుంబీకుల గురించి పేర్కొన్నారు. సో అందులో భార్య మ మరాఠీ శ్రీ అని చెప్పేసి, కుమారుడు వీరపురుషదత్తుడు అని చెప్పేసి, కూతురు అటవీ శాంతశ్రీ అని చెప్పి, సోదరిమణులు శాంతశ్రీ, ధర్మశ్రీ అని చెప్పి చెప్పడం జరిగింది. ఓకే, Ikshvakulu శాతవాహనుల సామంతులు అని తెలిపే శాసనం ఏది అని అడిగాడు. ఆప్షన్లో ఆప్షన్ ఏ రెంటాల శాసనం, ఆప్షన్ బి అల్లూరి శాసనం, ఆప్షన్ సి నాగార్జునకొండ శాసనం, ఆప్షన్ డి జగ్గయ్యపేట శాసనం. So answer option B Alluri శాసనం. సో అల్లూరి శాసనంలో ఏముంటుందంటే Ikshvakulu శాతవాహనుల సామంతులు అని చెప్పి ఉంటుంది. సో ఈ అల్లూరి శాసనాన్ని వేయించింది ఎవరంటే వీరపురుషదత్తుడు అండి. ఓకే, సో ఇక్ష్వాకు అనే పేరు ఇక్ష అనే పదం నుంచి వచ్చింది. ఇక్ష అనగా చెరుకు ఫ్రెండ్స్, చెరకు. ఓకే, అలాగే కృష్ణానది పరివాహక ప్రాంతంలో చెరుకు పండించే స్థానిక తెగలవారే ఈ ఇక్ష్వాకుల రాజ్యాన్ని స్థాపించారని చెప్పేసి కాల్డ్వెల్ పేర్కొనడం జరిగింది ఫ్రెండ్స్. ఓకే, నెక్స్ట్ క్వశ్చన్, దక్షిణ భారతదేశంలో హిందూ దేవాలయాలు నిర్మించిన మొట్టమొదటి రాజు ఎవరు అని ఇచ్చాడు. ఆప్షన్స్లో ఆప్షన్ ఏ ఎహువల శాంతమూలుడు, ఆప్షన్ బి వీరపురుషదత్తుడు, ఆప్షన్ సి రెండవ పులకేసి, ఆప్షన్ డి ఎవరు కాదు. So answer option A Ehuvala Shantamuludu అండి. ఓకే, సో ఎహువల శాంతమూలుడు సో దక్షిణ భారతదేశంలో హిందూ దేవాలయం నిర్మించిన మొట్టమొదటి రాజు అండి. ఓకే, సో అలాగే ఈయన నాగార్జున కొండలో కొన్ని దేవాలయాలు అయితే నిర్మించాడు. అవి ఏంటంటే పుష్పభద్ర నారాయణ స్వామి దేవాలయం, కార్తికేయుని దేవాలయం, నందికేశ్వర ఆలయం, నవగ్రహ ఆలయం, అలాగే హారతి దేవాలయం అని చెప్పేసి సో నాగార్జున కొండపై నిర్మించడం జరిగింది ఫ్రెండ్స్. అలాగే ఇతని కాలంలో వైదిక మరియు బౌద్ధ మతాలు అనేవి వ్యాప్తి చెందాయి. అలాగే ఇతని కాలంలో సంస్కృతంలో శాసనాలు రాసే సంప్రదాయం కూడా ప్రారంభమైంది ఫ్రెండ్స్. ఓకే, ఇతను నాగార్జునకొండ వద్ద సంస్కృత శాసనం కూడా వేయించడం జరిగింది. Okay, so next question, Sriparvata విశ్వవిద్యాలయం వీరి పాలనలో స్థాపించబడింది అని ఇచ్చాడు. సో ఆప్షన్స్లో option A Vasishthiputra Sri Shantamula, option B Rudrapurushadatta, option C Veerapurushadatta, option D Visishtaputra Pulamavi. So answer option C అండి, వీర పురుషదత్త. ఓకే, సో ఈ వీరపురుషదత్తుడికి సంబంధించి కొన్ని ఇంపార్టెంట్ పాయింట్స్ ఏంటంటే, సో ఇతని కాలంలోనే ఆంధ్రదేశంలో బౌద్ధ మతం అత్యధికంగా వ్యాప్తి చెందింది. అందువల్ల ఇతన్ని దక్షిణాది అశోకుడు అని చెప్పి చెప్తారు. అలాగే ఇతని వివాహ సంబంధాల ద్వారా తన రాజ్యాన్ని పటిష్టం చేసుకోవడానికైతే ప్రయత్నించడం జరిగింది. ఓకే, సో ఇతని పట్టపురాణి వచ్చి బట్టి మహాదేవిక, రెండో పట్టపురాణి వచ్చి రుద్ర భట్టారిక అండి. ఓకే, ఇతను తన అత్త శాంతశ్రీ యొక్క ఇద్దరు కుమార్తెలైన బాపిశ్రీ, వశిష్ఠ శ్రీలను అయితే వివాహం ఆడడం జరిగింది. అలాగే శాంతిశ్రీ, బాపిశ్రీ మరియు వశిష్ఠ శ్రీల ప్రభావంతోనే మనకి బౌద్ధ మతాన్ని స్వీకరించి దాని వ్యాప్తికి అయితే కృషి చేశాడు.
అలాగే నాగార్జున కొండ వద్ద ఒక శిల్పంలో ఇతను శివలింగాలను కాలుతూ తొక్కినట్టు చూపబడింది ఫ్రెండ్స్. ఓకే, అలాగే ఇత ఇతను తన కుమార్తె కొండా బాలశ్రీను బనవాసి రాజైన శివసంత శాతకర్ణికి వివాహం చేయడం జరిగింది. ఓకే, అలాగే వీరపురుష దత్తుని కాలంలో ఉపాసిక బౌద్ధ మత వ్యాప్తికి తీవ్రంగా కృషి చేయడం జరిగిందండి ఈమె. అలాగే ఈమె తన పేరు మీదుగా ఉపాసిక బోధశ్రీ శాసనాన్ని అయితే వేయించుకుంది వేయించుకుంది. ఆమె బౌద్ధ మతం కోసం చేసిన చర్యలను ఇందులో వివరించడం జరిగింది ఫ్రెండ్స్. ఓకే, అలాగే ఈ శాసనం ప్రకారం ఈమె బౌద్ధ మత వ్యాప్తి కొరకు సన్యాసులను శ్రీలంక, కాశ్మీర్, టిబెట్ ప్రాంతాలకు పంపి పంపించిందని చెప్పి సో అందులో ఉంటుంది ఫ్రెండ్స్. అలాగే ఈమె చూలదర్శిని కొండపై బౌద్ధ విహారం చైత్యాన్ని అయితే నిర్మించడం జరిగింది. అలాగే పాపిల వద్ద విహారాలు నిర్మించింది. పుష్పగిరి వద్ద శిలామండపం అయితే నిర్మించింది ఫ్రెండ్స్. సో ఉపాసిక బోధశ్రీ గురించి సో ఇవి గుర్తుపెట్టుకోవాలి. సో అలాగే వీర పురుష దత్తుడు వేయించిన శాసనాలు కూడా గుర్తుపెట్టుకోవాలి ఫ్రెండ్స్. అతను వేయించిన శాసనాలు ఏమంటే అల్లూరు శాసనం, ఉప్పుగుండూరు శాసనం, నాగార్జునకొండ శాసనం, అమరావతి శాసనం, అలాగే జగ్గయ్యపేట శాసనం అండి. ఓకే, సో శాసనాలు అనేవి కంపల్సరీగా గుర్తుపెట్టుకోవాలి. ఓకే, ఎవరు వేయించారు ఏంటి అనేది. అలాగే నిర్మాణాలు, సో వాళ్ళు ఏ నిర్మాణాలు నిర్మాణాలు చేశారు అనేవి కూడా గుర్తుపెట్టుకోవాలి. ఏ రాజు ఏ నిర్మాణాలు చేశారని చెప్పేసి. ఓకే, నెక్స్ట్ క్వశ్చన్ చూద్దాం. ప్రపంచంలో ఎక్కడా కనిపించని గొప్ప ధ్వని విజ్ఞాన కట్టడం ఎక్కడ ఉంది అని ఇవ్వడం జరిగింది. సో ఆప్షన్స్లో option A Amaravati, option B Nagarjunakonda, option C Kanchipuram, option D Bhattiprolu. So answer option B Nagarjunakonda. Okay, next question అండి. ఏ ఇక్ష్వాకు రాజు వేయించిన శాసనము ఆంధ్రదేశంలోనూ మరియు దక్షిణ భారతదేశంలోనూ మొట్టమొదటి సాంస్కృతిక శాసనంగా భావిస్తున్నారు అని చెప్పి ఇచ్చాడు. సో ఆప్షన్స్లో ఆప్షన్ ఏ యహువల శాంతమూలుడు, ఆప్షన్ బి రుద్రపురుషదత్తుడు, ఆప్షన్ సి మొదటి శాంతమూలుడు, ఆప్షన్ డి వీరపురుషదత్తుడు. So answer option A అండి, యహువల శాంతమూలుడు. సో ఈయన రెండవ శాంతమూలుడు అని కూడా చెప్పడం జరుగుతుంది. సో చెప్పాను కదండి, ఇతని కాలం నుండే సంస్కృతంలో శాసనాలు రాసే సంప్రదాయం మొదలైందని చెప్పేసి. ఓకే, నెక్స్ట్ క్వశ్చన్ అండి. యజ్ఞశ్రీ నిర్మించిన నాగార్జున కొండలోని శ్రీ పర్వత పార్వత విహారానికి మరమ్మతులు చేసిన వీరపరుషదత్తుని యొక్క సేనాని ఎవరు అని ఇచ్చాడు. సో ఆప్షన్స్లో ఆప్షన్ ఏ వశిష్ఠపుత్ర స్కందశ్రీ, శివస్కంద శాతకర్ణి, భవంతి ఆనందుడు, ఆప్షన్ డి వచ్చి బోధి శర్మ అని ఇచ్చాడు. సో ఇందులో ఆన్సర్ ఏంటంటే ఆప్షన్ సి అండి, భవంతి ఆనందుడు. నెక్స్ట్ క్వశ్చన్ అండి. ఇక్ష్వాకులకు సంబంధించిన సారీ ఇక్ష్వాకులకు సంబంధించని అంశం ఏది అని ఇచ్చాడు. సో ఆప్షన్ ఏలో మాందస శిల్పం జగ్గయ్యపేట, ఆప్షన్ బి మేనత్తల కుమార్తెను వివాహం చేసుకునే సాంప్రదాయం, ఆప్షన్ సి వైదిక మతాన్ని అవలంబించడం, ఆప్షన్ డి అమరావతిలో నందికేశ్వరాలయం నిర్మించారు అని ఇచ్చాడు. సో ఆన్సర్ ఆప్షన్ డి అండి. సో ఇది సరికాని అంశం, మిగతావన్నీ సరైన అంశాలే. ఓకే, సో వీటికి సంబంధించి ఇంపార్టెంట్ పాయింట్స్ ఏంటంటే శాతవాహనుల కాలం నాటి అన్ని సుస్థిర పరిస్థితులు ఇక్ష్వాకుల కాలంలో కొనసాగాయండి. సో రాజుల తల్లుల పేర్లు జోడించడం, మహిళలకు మత స్వేచ్ఛ, మహిళలకు ఆస్తి హక్కు, స్తూపాల నిర్మాణం మొదలగునవి సో శాతవాహనులో ఎలా ఉన్నాయో సేమ్ అలానే కొనసాగాయి. అలాగే ఇక్ష్వాకుల కాలంలో నాగార్జునకొండ అనేది బాగా ప్రసిద్ధి చెందడం జరిగింది. ఓకే, అదేవిధంగా తరచూ నాగార్జునకొండ వెళ్ళే వాళ్ళు చాలామంది. అలాగే నాగార్జునకొండ ఒక వర్తక కేంద్రంగా కూడా అభివృద్ధి చెందింది ఇతని ఈ ఇక్ష్వాకుల కాలంలోనే. ఓకే, అలాగే నాగార్జునకొండ వద్ద సింహాల విరామం అనేది నిర్మించారు. అలాగే నాగార్జునకొండ ప్రసిద్ధ విశ్వవిద్యాలయంగా మారింది. అలాగే ఇక్ష్వాకుల కాలంలో అమరావతి శిల్పకళ పూర్తిగా వికసించిందండి. సో ఇది ఇంపార్టెంట్, బాగా అమరావతి శిల్పకళ అనేది బాగా వికసించింది. సో పాలరాతితో ఉపయోగించిన బుద్ధుని జీవిత ఘట్టాలు కూడా శిల్పాలుగా చెక్కడం జరిగింది. అలాగే జగ్గయ్యపేట లభించిన మందత శిల్పం అమరావతి శిల్పకళకు చెందింది. అలాగే ఈ శిల్పకళ నాగార్జునకొండ, అమరావతి, జగ్గయ్యపేట, భట్టిప్రోలులో కూడా వ్యాపించడం జరిగింది. ఓకే, అలాగే వీరి కాలం నుంచే మనకు శాసనాలపై సంవత్సరాలు ప్రస్తావించే సాంప్రదాయం అనేది ప్రారంభమైంది. అలాగే నిర్మాణాలపై శిల్పుల పేర్లు చెక్కే సాంప్రదాయం కూడా సో వీరి కాలం నుంచే ప్రారంభమయ్యడం జరిగింది ఫ్రెండ్స్. ఓకే, నెక్స్ట్ క్వశ్చన్, ఇక్ష్వాకుల కాలం నాటి అంశాల్లో అవాస్తవమైనది ఏది అని ఇచ్చాడు. సో ఆప్షన్స్లో ఆప్షన్ ఏ we వీరి శిల్పకళ లేత ఆకుపచ్చ రాయిని ఉపయోగించారు. సారీ వీరి శిల్పకళకు లేత ఆకుపచ్చ రాయిని ఉపయోగించారు. ఆప్షన్ బి సమాజంలో భూస్వామ్య విధానం దేవదాసి పద్ధతిని ప్రవేశపెట్టారు. ఆప్షన్ సి మతంలో వీరకళ సాంప్రదాయాన్ని ప్రవేశపెట్టారు. ఆప్షన్ డి వీరి కాలంలో బౌద్ధ మతానికి స్వర్ణయుగం అని చెప్పడం జరిగింది అని చెప్పి ఇచ్చాడు. సో ఆన్సర్ ఆప్షన్ బి అండి, సమాజంలో భూస్వామ్య విధానం దేవదాసి పద్ధతి ప్రవేశపెట్టారని చెప్పేది సో కరెక్ట్ కాదు. సో మిగతావన్నీ సో కరెక్టే కాబట్టి so option B is the right answer. Okay, next question అండి, బుద్ధుని కిరీటం లేని రాజుగా దేవుడిగా చిక్కిన అద్భుత శిల్పం ఎక్కడుంది అని చెప్పి ఇచ్చాడు. సో ఆప్షన్స్లో option A Nagarjunakonda, option B Jaggayyapeta, option C Yeleswaram, option D Phanigiri. So answer option B అండి, Jaggayyapeta. Okay, so next question, Harathi వీరి కులదేవత అని చెప్పేసి ఇచ్చాడు. సో ఆప్షన్స్లో మనకి శాతవాహనులు, Ikshvakulu, చాళుక్యులు, కాకతీయులు. సో ఆన్సర్ వచ్చేసి ఆప్షన్ బి Ikshvakulu అండి. ఓకే, సో అప్పట్లో మహిళలు సంతానం కొరకు హారతి దేవతకు గాజులు సమర్పించేవారండి. ఓకే, నెక్స్ట్ క్వశ్చన్, పర్ణిక శ్రేణి అనే ప్రత్యేక వ్యాపారులు తమలపాకుల వ్యాపారం గురించిన వివరాలు ఏ శాసనంలో ఉన్నాయి అని చెప్పి ఇచ్చాడు. So option A Rentala, option C Dachepalli, option C Pisipatti, option D Uppukonduru. Answer option C అండి, Vishapatti. Okay, next question, శివలింగంను కాలుతో తొక్కుతున్నట్లుగా ఉన్న నాగార్జున కొండ వద్ద లభించిన మాందస విగ్రహం ఏ ఇక్ష్వాకు రాజుకు సంబంధించినదని భావిస్తున్నారు అని చెప్పించాడు. సో ఆప్షన్స్లో ఆప్షన్ ఏ రుద్రపురుషదత్తుడు, బి యహుబలి శాంతములుడు, ఆప్షన్ సి మొదటి శాంతములుడు, ఆప్షన్ డి వీరపురుషదత్తుడు. So answer option D Veera Purushadatthudu. Okay, next question. So ఆంధ్రదేశంలో తొలి పల్లవ శాసనం ఏది అని ఇచ్చాడు. సో ఆప్షన్స్లో option A Manchikallu, option C sorry option B Maidavolu, option C Jaggayyapeta, sorry option C Amaravati, option D Jaggayyapeta. Okay, so answer option A Manchikallu అండి. ఓకే, సో ఈ మంచికల్లు శాసనంను సింహవర్మ వేయించడం జరిగిందండి. సో ఈ సింహవర్మ పల్లవ వంశానికి చెందిన రాజు, పల్లవ రాజు. సో ఇతనే సో ఇక్ష్వాకులపై దాడి చేయడం జరిగింది. సో ఇక్ష్వాకుల చివరి పాలకుడైన రుద్ర పురుషదత్తుడిపై సో ఈయన దాడి చేయడం జరిగిందండి. ఓకే, సో దీనికి సంబంధించి సింహవర్మ మంచికల్లు శాసనంలో సో వేయడం జరిగిందండి. ఇదే ఆంధ్రదేశంలో తొలి పల్లవ శాసనం. సో ఇతని తర్వాత పల్లవ రాజైన శివస్కందవర్మ ఇక్ష్వాకుల రాజుపై దాడి చేసి కృష్ణానది దక్షిణాన ఉన్న ప్రాంతాలను అయితే ఆక్రమించారు. సో దీని తర్వాతనే మనకి Ikshvakulu అంతమవడం జరిగింది. ఓకే, దీని గురించి శివస్కందవర్మ సో మైదవోలు శాసనంలో పేర్కొనడం అయితే జరిగింది ఫ్రెండ్స్. ఓకే, సో చివరి పాలకుడు ఎవరంటే రుద్రపురుషదత్తుడు అండి ఇక్ష్వాకుల్లో. Okay, so next question, Narayana ఆలయం ఎక్కడ ఉంది అని ఇచ్చాడు. సో ఆప్షన్స్లో option A Amaravati, option B Jaggayyapeta, option C Nagarjunakonda, option D Bhattiprolu. Answer option C అండి, నాగార్జున కొండ. నెక్స్ట్ క్వశ్చన్ ఫ్రెండ్స్, నాగార్జున కొండలో శిథిలావస్థలో ఉన్న మహాస్తూపంను పునర్నిర్మించింది ఎవరు? సో ఆప్షన్స్లో option A Shantasri, option B option B Bodhisri, option C Kondabalisiri, option D Kupanasri. So answer option A Shantasri అండి. ఓకే, నెక్స్ట్ క్వశ్చన్, ఇక్ష్వాక రాజుల పాలనా క్రమం అని ఇచ్చాడు. సో ఆప్షన్స్లో ఆప్షన్ ఏ రుద్రపురుషదత్తుడు, శ్రీశాంతములుడు, వశిష్ఠపుత్ర శ్రీశాంతములుడు, వీరపురుషదత్తుడు అని ఇచ్చాడు. ఆప్షన్ బిలో వీరపురుషదత్తుడు, యహుబల శాంతములుడు, శ్రీశాంతములుడు, రుద్రపురుషదత్తుడు అని ఇచ్చాడు. ఆప్షన్ సిలో వశిష్ఠ శ్రీపుత్ర శాంతములుడు, వీరపురుషదత్తుడు, యహుబల శాంతములుడు, రుద్రపురుషదత్తుడు అని ఇచ్చాడు. ఆప్షన్ డిలో యహుబల శాంతములుడు, రుద్రపురుషదత్తుడు, వీరపురుషదత్తుడు, శ్రీశాంతములుడు అని ఇచ్చాడు. సో ఆన్సర్ ఏంటంటే ఆప్షన్ సి అండి. ఓకే, సో వశిష్ఠపుత్ర శ్రీశాంతములుడు, ఆయన తర్వాత వీరపురుషదత్తుడు, ఆ తర్వాత యహుబల శాంతములుడు, చివరి రాజు రుద్ర పురుషదత్తుడు అండి. ఓకే, సో ఇవ్వండి సో ఇక్ష్వాకులకు సంబంధించిన బిట్స్. సో వీడియో నచ్చినట్లయితే తప్పకుండా లైక్ చేసి షేర్ చేయండి. Thank you. బౌద్ధ మత.